Hi guys, welcome to my channel. ఇవాళ మా ఇంట్లో వచ్చేసి ఈ బొబ్బరి పప్పు గారెలు చేస్తున్నాం. నేను ఆల్రెడీ అన్నీ కలిపేసి పెట్టుకున్నా గాయస్. వీళ్ళకి ఏమేమి కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్, ఉల్లిగడ్డలు, మళ్ళీ కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, కొంచెం అల్లం అన్నీ వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక నూనె పెట్టేసుకున్నా ఆల్రెడీ. నూనె హీట్ అయినాక ఎలా వేసుకోవాలో చూపిస్తా. వేసుకుంటే
ఆగు పెట్లే.
ఎలా రావాలి, ఆయిల్ అప్పుడు హీట్ అయినట్టు. నేను డైరెక్ట్ వేస్తున్నా, మీరు క్లాత్ మీద పెట్టన్నా వేసుకోవచ్చు. ఇంకా సన్నగా రావాలంటే నేను డైరెక్ట్ వేస్తున్నా. ఇలా సండే కాబట్టి మా పిల్లలు ఇంటికాడ ఉంటారు కదా, అందుకోసమే గారెలు చేస్తున్నా గాయస్, మా పిల్లల కోసం నేను. ఇగో ఇలా తిప్పుకోవాలి, వన్ సైడ్ కాలినాయి, మళ్ళీ ఇంకో పక్క కాల్చుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి గారెల్ని. ఇట్లా బాగా రెండు సైడ్లు బాగా కాల్చుకోవాలి. కాలినాయి, మళ్ళీ నెక్స్ట్ వైపు మళ్ళీ తిప్పేస్తున్నా గాయస్. ఇట్లా గోల్డెన్ కలర్ రావాలి. ఒక పక్క కాలినే ఇంకో పక్క కాలుస్తున్నా మళ్ళీ. ఇంతే గాయస్, ఇవి మొత్తం కాల్చుకున్నా తీసుకోవాలి. బొబ్బరి పప్పు గారెలు రెడీ. మా ఛానల్ మీకు నచ్చింటే మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబర్ చేసుకోండి గాయస్. ఇంతే గాయస్.